200 ఏకర్స్లో 100 acres 60 sewage treatment plant 50 MLD and 70 ఏకర్స్లో ఈ ప్లాంట్స్ ఉన్నాయి సార్. ఇవన్నీ
ఆల్ వాటర్ వేస్ట్ వాటర్ తిరిగి వస్తుంది.
వస్తుంది సార్, ఎక్సెప్ట్ ఒక 5 MLD sir.
టోటల్
5 MLD.
అది ఎక్కడ ఆగిపోతుంది? అది
అక్కడ మనం వినాయక సాగర్లో పైత్రా టెక్నాలజీ కింద అదొక ఎస్టీపీ సార్, అది 5 MLD.
అది Another STP పెట్టారు.
గ్రావిటేషన్ మొత్తం అడిగారు.
ఇక్కడ 50 MLD capacity sir. ఇంకొక 25 MLD capacity plant కన్స్ట్రక్షన్లో ఉంది సార్. అది కూడా చేసుకుంటే 100% కవర్ అయిపోతాయి సార్.
ఇప్పుడు ఇదైతే 100% ఆపరేషన్ అవుతుంది. ఇది
ఇది ఫుల్ ఆపరేట్ అవుతుంది.
మన
ట్రీట్ చేసిన వాటర్ ఎక్కడ పంపిస్తున్నారు?
సార్ ఒక 5 MLD Srikalahasti pipes వాళ్ళు తీసుకుంటున్నారు సార్. ఒక 18 MLD మన ఫార్మర్స్ యూజ్ చేసుకుంటున్నారు సార్. రెస్ట్ అంతా మనం వదిలేస్తున్నాం సార్.
ఎక్కడ వదిలిపెడుతున్నారు?
అంటే ఇక్కడ చెరువులు, రివర్స్ ఉన్నాయి సార్, అందులోనే వదిలేస్తున్నాం సార్.
అంటే ఆ చెరువులన్నీ ఫిల్ అవుతున్నాయా?
అన్ని ఫిల్ అవ్వడం కాదు సార్, అంటే కొంచెం ఉన్నంత వరకు వాటర్ వెళ్తున్నాయి సార్.
ఓకే, ఎంతవరకు అయితే వేస్ట్ కాకుండా పంపిస్తున్నారు.
ఎస్ సార్,
మనకి 55 MLD Tirupati నుంచి సార్ వచ్చేది.
Treated water almost all reusable for cultivation or
అంటే ఒక్కటి ఇక్కడ ఇష్యూ ఏంటి సార్?
మాన్యువల్గా చేస్తున్నారు ఇది మన కూడా ఆపరేట్ చేయడం వైబుల్ కావట్లేదు. అంటే ఇంకా యాక్చువల్గా బిల్డింగ్ మెటీరియల్ పగలగొట్టే మిషన్ సార్, అదైతే అసలు ఆపరేట్ చేయట్లా. మీరు వస్తున్నారు తెలుసు పెట్టారు. ఒక బయోగ్యాస్ ప్లాంట్ వర్క్ అవుతుంది. అది
ఇది బెయిలింగ్ తర్వాత ఇట్లా డిఫరెంట్ ఐటమ్స్ బెయిల్ చేయాలి సార్. దేనికి దానికి సెగ్రిగేట్ చేయాలి.
అంటే ఇప్పుడు మనకు
Sir, if you can put near all municipality sir, next Ravi గారు ల్యాడ్ చేశారు. మున్సిపాలిటీ పక్కన పెడితే అక్కడే అక్కడే చేసుకోవచ్చు సార్.
రండి.
ఓకే, భయం sir.
Why can't రా, ఇద్దరు కూర్చోండి. Why can't we make it? Narayana garu, ఒక ఫంక్షనల్ సర్క్యులర్ ఎకానమీ సెంటర్గా ఇది. ఇంకొకటి ఎక్కడుంది మనకు మా అప్పుడు వచ్చిన దాంట్లో? ఇది కాకుండా
సార్.
మన స్టేట్లో?
సార్, వైజాగ్లో ఉంది సార్.
వైజాగ్లో.
వైజాగ్.
వైజాగ్లో కూడా ఎన్ని ఎకరాలు ఉంది అది?
అది ఏకర్స్ తక్కువే సార్, ఇంత లేదు సార్, స్మాల్. దానికోసమే పెట్టారు సార్. 10-15 ఎకరాలు ఉంటుంది సార్.
అక్కడ వేస్ట్ ఎనర్జీకి వెళ్ళిపోయాం కదా.
సార్ ఆడ వేస్ట్ అనేది కలిపాం సార్.
అక్కడ ఇది కూడా వేస్ట్ ఎనర్జీ పోతాం.
ఇది కూడా వస్తుంది సార్, ఇక్కడ కూడా వస్తుంది.
ఎస్ సార్, ఇప్పుడు వెళ్ళి నెక్స్ట్ ప్లాంట్లో ఒకసారి
వేస్ట్ ఎనర్జీకే.
Biomethanation plant sir. As of now వాళ్ళు మీథేన్ గ్యాస్ని హోటల్స్ వరకు వాడుకుంటున్నారు సార్.
Biomethanation వెజిటబుల్ వేస్ట్, మన హోటల్ వేస్ట్ దాంతో చేస్తాం.
ఆర్గానిక్ వేస్ట్ నుంచి methane gas production sir.
50 tons capacity sir. Present 15 to 20 tons material మాత్రం వస్తుంది.
నడుస్తుంది.
25 వస్తుంది.
25 ton sir, around 750 kgs of gas produce చేస్తున్నారు సార్.
దీన్ని ఇప్పుడు మీ లెక్క ప్రకారం అక్కడ వచ్చిందంతా కూడా ఇంకా ఇది అవసరం లేదు మీకు.
ఇది మాత్రం కావాలి సార్.
వేస్ట్ ఎనర్జీ అవసరం లేదు తిరుపతికి.
దీనికి
ఈ వేస్ట్ అంతా, వెట్ వేస్ట్ అంతా డిస్పోజ్ చేయడానికి
లేదు సార్, అవసరం లేదు సార్.
దానికి ఎనర్జీ అక్క వేస్ట్ డబ్ల్యూటీ అక్కర్లేదు.
డబ్ల్యూటీ అవసరం లేదు. ఇప్పుడు నేనేమంటున్నానంటే that's okay, this is one more model అంతే కదా నారాయణ గారు?
yes,
మీకు
ఇక్కడ ఇది only vegetable waste, hotel waste మాత్రమే
Organic waste
వీళ్ళు only
sir.
Only organic waste వరకు వస్తుంది.
selected organic వేస్టే తీసుకుంటారు sir.
అంటున్నారు
What is the viability it is coming in this?
Sir. వాళ్ళకి 10 to
sir. Every 40 tons of wet waste ఒక టన్ సిబిజీ వస్తుంది సార్. ఇక్కడ అరౌండ్ 22 టన్స్ ప్రాసెస్ చేసి పర్ డే 750 కేజీస్ చేస్తున్నారు సార్. ఒక్కొక్క కేజీ 76 రూపీస్కి ఈ హోటల్స్కి వాళ్ళకి అమ్ముతున్నారు సార్. కమర్షియల్ గ్యాస్ వాళ్ళ హోటల్స్ వాళ్ళు కొనాలంటే 105 రూపీస్ సార్. వాళ్ళకి ఇది వైబుల్గా ఉంది కాబట్టి వీళ్ళు 76 రూపీస్కి వీళ్ళు కొనుక్కుంటున్నారు సార్. టీటీడీ కూడా కొంత తీసుకుంటున్నారు సార్.
ఇక్కడ నుంచి టీటీడీ, తాజ్ హోటల్లో, ఇలాంటి హోటల్స్కి ఇస్తున్నారు సార్. యాక్చువల్లీ దీని లొకేషన్లో సార్, not only ఇది కాకుండా వెహికల్స్ కూడా చేయగలిగే కెపాసిటీ ఉంది, కానీ they are not utilizing sir.
ఇప్పుడు ఇండోర్లో మొత్తం వెహికల్ సిటీ బస్సులు వాడుతున్నారు సార్ అక్కడ.
Vehicles filling కూడా.
Actually door to door collection waste ఇక్కడికి రాదు సార్.
ఇది only vegetables అన్ని, only bulk waste.
Bulk waste generator sir.
15 tons 45 bulk waste generators map చేస్తాం. సో ఆ route map
What is the percentage in Tirupati? ఈ వెజిటబుల్ గార్బేజ్ ఎంత క్రియేట్ అవుతుందో, ఎంత ప్రొక్యూర్ చేయగలుగుతున్నారు?
సార్, మేము ఓన్లీ బల్క్ వేస్ట్ జనరేటర్స్ నుంచే చేస్తున్నాం sir. I think it is 50% we are able to collect
150 tons is the wet waste per day sir generated.
wet waste portion.
దాంట్లో ఈ కెపాసిటీ 50 టన్స్ అయినప్పటికీ 25 టన్స్ వరకు
నాకు కావాల్సింది మీ దగ్గర నుంచి ఏంటంటే end to end net zero concept is your goal.
అది వచ్చినప్పుడు ఇక్కడికి 100% has to be collected. 100%లో వచ్చినప్పుడు ఒకవేళ కానీ ఇండ్ల దగ్గరనే ఉంటే how to dispose, convert into compost, వాళ్ళ రూఫ్ గార్డెన్కి అవన్నీ. That is one concept. Remaining will come here.
మనం మార్కెట్స్, హోటల్స్ నుంచి కలెక్ట్ చేయగలుగుతాం.
ఏదైతే ఉంటాయో అవి వీడికి వస్తుంది. అది ఒకటి కన్వర్ట్ చేయడం, గార్బేజ్ నుంచి ఎనర్జీకి వెళ్ళిపోవడం, రీసైక్లింగ్ నుంచి ఈ పార్క్లోనే పెట్టుకొని రీసైక్లింగ్లో మొత్తం ఇంకా మిగిలిన యూనిట్ తెప్పించి నియర్ బై వస్తే ఇండస్ట్రీస్కి మనం ల్యాండ్ అలాట్ చేసి అది కూడా కంప్లీట్ చేయాలి. End to end this will be model park we can create. ఈ 290 300 acres you can work it out. That is better.
So దీని నుంచి జనరేట్ అయ్యే గ్యాస్ కూడా సార్ వీళ్ళు హోటల్స్కి అమ్ముతున్నారు sir. So they will also be saving in their energy consumption.
End to end that is వాళ్ళకే ఇచ్చి 10 రూపాయలు కన్సెషన్కి ఇస్తే బై బ్యాక్ కింద పెట్టండి.
అవును సార్. Yes sir.
What is the credits you can give?
అవును సార్, కరెక్ట్.
వాడికి గ్యాస్ కావాలి, వాడు వెజిటబుల్స్ వేస్ట్ వస్తుంది, వాడు తిరిగి ఇస్తాడు, వాడికి ఇంట్రెస్ట్ జనరేట్ కావాలి.
తిరిగి
వాడికి ఇచ్చే దాంట్లో క్రెడిట్స్ పెట్టేశారనుకో ఇంతని,
అదే
yes sir.
then it will be easy for us to calculate. Work out చేయండి, మాట్లాడదాం.
ఎస్
this ఇంతవరకు నా దృష్టి ఎలా మీరు ఇది ఉండేది ఇది కాదు, మొత్తం ఈ కాంప్లెక్స్ ఉందని నాకే తెలియదు.
సార్, బయో
సార్, ఇది స్టేట్లోనే ఇంటిగ్రేటెడ్ ఉన్నది ఇది ఒకటే సార్.
కాంప్లెక్స్
మనకు 290 ఏకర్ ల్యాండ్ ఉంది, ఇంకా చేసుకునే అవకాశం కూడా ఉంది
ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేసింది ఇది?
sir. Smart city time 2017-18లో sir మీరు ఉన్నప్పుడే.
smart city sir.
అదే అప్పుడు స్టార్ట్ చేసి నేను కూడా మర్చిపోయాను, మీరు మర్చిపోయారు, వదిలేశారు.
మన సెంట్రల్ సెక్రటరీ కూడా తీసుకుని ఇచ్చారు సార్.
ఎక్సలెంట్. ఇది ఇలాంటివి అసెట్స్ని మనం కన్వర్ట్ చేయలేకపోయామంటున్నాం over a period of time.
ఇది ఒక్కటి తప్ప మిగతా అన్ని నాన్ వైబుల్ ఉన్నాయి సార్. మీరు చెప్పినట్టు వర్కౌట్ చేస్తారు సార్.
ఇది కూడా పీపీపీ కింద నడుస్తుంది సార్.
Yeah, మీరు
ఇప్పుడు మనం మీరు చెప్పినట్టుగా సర్కులర్ ఎకానమీ పార్క్ చేస్తాం సార్.
ఎవ్రీథింగ్ పీపీపీ మోడల్. ఒకవేళ తిరుపతి కానీ సర్ప్లస్ రాకపోతే near by logistics work out చేసుకొని will get the material, viability make it and then viability gap funding చేసేస్తాం.
మనం viability.